ఈరోజు వెంకీ సోషల్ వెల్ఫేర్ సొసైటీ ఆశ్రమంలో అన్నదానం చేయవారు తెలంగాణ రాష్ట్రం హైదరాబాద్ వాస్తవ్యులు శ్రీ బోడావుల వెంకట ఆంజనేయ రుషిల్ గారి పుట్టినరోజు సందర్భంగా వారి తల్లి శ్రీమతి సుధారాణి గారు మరియు కుటుంబ సభ్యులు ఆశ్రమంలో అన్నదాన కార్యక్రమం జరుపుతున్నారు. అన్నదాత. ఈరోజు వెంకట ఆంజనేయ రుషిల్ గారి పుట్టినరోజు సందర్భంగా వారి తల్లి సుధారాణి గారు ఆశ్రమంలో వృద్ధులకు అన్నదాన కార్యక్రమాన్ని జరిపిస్తున్నారు. అన్నదాత. వారు ఎంతో దూరం హైదరాబాదు ప్రాంతంలో ఉంటున్నప్పుడు కూడా మన ఆశ్రమంలో మీ అందరికీ అన్నదాన కార్యక్రమాన్ని జరిగిస్తూ ఉన్నారు. మేడం గారు సుధారాణి గారికి, అదేవిధంగా వారికి మన ఆశ్రమం గురించి తెలియజేసిన సార్ వాళ్ళకి అందరికీ ఆశ్రమం తరపున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
అన్నదాత అన్నదాత అన్నదాత.